జియోహాట్స్టార్లో విడుదలైన రోంత్ సినిమాకు మంచి స్పందన లభించింది. ఈ నేపథ్యంలో ఓటీటీలో అందుబాటులో ఉన్న మరికొన్ని ఉత్తమ మలయాళ పోలీస్ థ్రిల్లర్ సినిమాల గురించి తెలుసుకుందాం. మలయాళం ఇండస్ట్రీ నుంచి వచ్చిన మరో సూపర్ థ్రిల్లర్ రోంత్. ఈ సినిమా ఈ మధ్యే జియోహాట్స్టార్లోకి వచ్చింది. తెలుగులోనూ స్ట్రీమింగ్ అవుతుండటంతో మూవీకి మంచి రెస్పాన్స్ వస్తోంది. రాత్రి గస్తీకి వెళ్లే ఇద్దరు పోలీసుల చుట్టూ తిరిగే కథతో ఈ మూవీ ప్రేక్షకులను మంచి థ్రిల్ పంచుతోంది. ఈ నేపథ్యంలో మలయాళం నుంచి వచ్చిన ఇతర పోలీస్ థ్రిల్లర్స్ ఏవో ఒకసారి చూద్దాం. రేఖాచిత్రం, సోనీ లివ్ OTT ఈ ఏడాది మలయాళం నుంచి సూపర్ ఇన్వెస్టిగేటివ్ థ్రిల్లర్ సినిమా ఇది. ఆసిఫ్ అలీ ఓ పోలీస్ ఆఫీసర్గా 40 ఏళ్ల కిందట జరిగిన ఓ హత్య కేసును ఛేదించే స్టోరీ ఇది. ఈ ఏడాది వచ్చిన బిగ్గెస్ట్ హిట్స్లో ఇదీ ఒకటి. ఈ రేఖాచిత్రం మూవీ ప్రస్తుతం సోనీ లివ్ ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతోంది. ఐఎండీబీలో 8.1 రేటింగ్ ఉంది. నాయట్టు మూవీలో కుంచకో బొబన్, జోజు జార్జ్, నిమిషా సజయన్ లాంటి వాళ్లు నటించారు. ఓ దళితుడి హత్య కేసులో అనుకోకుండా చిక్కుకొని పారిపోయే ముగ్గురు పోలీస్ అధికారుల చుట్టూ తిరిగే కథ ఇది. ఐఎండీబీలో 8 రేటింగ్ ఉన్న ఈ సినిమా నెట్ఫ్లిక్స్లో ఉంది. జోజు జార్జ్ డ్యూయల్ రోల్లో నటించిన మూవీ ఇరట్టా. హెడ్ కానిస్టేబుల్, డీవైఎస్పీ పాత్రల్లో అతడు నటించాడు. హెడ్ కానిస్టేబుల్ పాత్రధారి సినిమా మొదట్లోనే పోలీస్ స్టేషన్లో చనిపోయి కనిపిస్తాడు. అతడు ఎలా చనిపోయాడన్నదే ఈ మూవీ స్టోరీ. మంచి ఇన్వెస్టిగేషన్ థ్రిల్లర్. ఈ సినిమా నెట్ఫ్లిక్స్లో అందుబాటులో ఉంది. ఐఎండీబీలో 7.7 రేటింగ్ ఉన్న మూవీ ఇది. Kannur squad, Jio Hotstar Mammootty police officer పాత్రలో నటించిన సినిమా కన్నూర్ స్క్వాడ్. ఓ కేసులో దేశం మొత్తం తిరుగుతూ నేరస్థుడిని పట్టుకోవడానికి ప్రయత్నించే ఓ పోలీస్ స్క్వాడ్ చుట్టూ తిరిగే కథ ఇది. ఐఎండీబీలో 7.6 రేటింగ్ ఉంది. జియోహాట్స్టార్లో చూడొచ్చు. Officer on duty, Netflix Kunchacko Boban నటించిన మరో కాప్ థ్రిల్లర్ ఈ ఆఫీసర్ ఆన్ డ్యూటీ. అమ్మాయిల ప్రైవేట్ వీడియోలతో బ్లాక్మెయిల్ చేసే ఓ గ్యాంగ్ పని పట్టే పోలీస్ అధికారి కథే ఈ సినిమా. ఐఎండీబీలో 7.5 రేటింగ్ ఉన్న ఆఫీసర్ ఆన్ డ్యూటీ సినిమాను నెట్ఫ్లిక్స్లో చూడొచ్చు. అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అవుతున్న మరో మూవీ గోలం. ఈ సినిమా ఓ ఆఫీసులో బాస్ చనిపోవడం, తర్వాత జరిగే పోలీస్ ఇన్వెస్టిగేషన్ చుట్టూ తిరుగుతుంది. మొదటి నుంచి చివరి వరకు మంచి సస్పెన్స్తో సాగే థ్రిల్లర్ మూవీ ఇది. ఐఎండీబీలో 7.2 రేటింగ్ ఉంది. మలయాళ సినిమా పరిశ్రమ నుండి వచ్చిన అద్భుతమైన పోలీస్ థ్రిల్లర్లను ఓటీటీలో ఆస్వాదించండి. మీకు నచ్చిన సినిమాను ఎంచుకుని ఆనందించండి.